హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కూడా నేను కూడా చెర్లకు వచ్చాను. ఏమంటే ఒకటి చెప్తున్నాడు కృప, మన కొడాలు మిస్ అయిపోతున్నాయి. నేను కట్టిన కొడాలన్నీ పెడుతున్నాను కానీ గుర్తుండట్లేదు.
చాలా అంటే అప్పుడైతే ఒక 30 కొడాలే కాబట్టి గుర్తుకెళ్ళి తీసుకునేదండి. ఎక్కువైనాయి, ఒక 50-60 కొడాలు వేయలేకే అసలు ఎక్కడ పెడుతున్నాను ఎలా పెడుతున్నా కూడా గుర్తుండట్లా.
అందుకని కొంచెం తోడుకొచ్చాను నేను కూడా. కొంచెం అంటే ఇక్కడ పెట్టుంటావు అక్కడ పెట్టుంటావు అని చెప్పడానికి వచ్చాను. నాకేం తెలీదు, ఆయన పెట్టేటప్పుడు నేనేం చూడలేదండి. కానీ కొంచెం మాట్లాడేదానికి ఉంటే పక్క పక్క మనిషి మాట్లాడడానికి ఉంటే కొన్ని గుర్తొస్తాయని నా ఆశ. ఎందుకంటే కష్టపడి కట్టిన కొడాలు ఎడో పెట్టి మిస్ చేసుకుంటాను, దానికంటూ ఒక ప్రయత్నం చెయ్యాలి.
చెరువు ఫుల్గా ఉంది కదా అందువల్ల అండి.
చెట్టు మునిగిపోయింది, చెట్టు గట్టుంది కొంచెం. ఈ మధ్య అది కూడా మునిగిపోయినట్టుందియా. ఒక కథ చెప్తుంటావు చూడు నువ్వు, ఏం కథ అల్లదియా గుర్తురాట్లా. అది కింద మొసలి కథ.
ముసలిది
నాకు ఆ కథ చెప్పినప్పుడు ఈ ప్లేస్ గుర్తొస్తుంది.
అయిగో ఏర్లు
అలా చెట్టు ఏడ ఈ నీళ్ళల్లో మొసలు ఉంటుంది,
అది ఏరుని పట్టుకుంది,
ఏరును పట్టుకుంది. అది మన వాళ్ళు చెప్పడం అంటే చెప్తారు, కానగ చెట్టు ఉల్ల చెర్లను అక్కడ అని చెప్తారు. అంటే ఇక ఆ ప్లేస్ ఇదే కాబట్టి, ఈ చెట్టే కాబట్టి ఇదే అనుకుంటుంటాను నేను మనసులో ఆ కథ కానీ చెప్తే. మా అక్క బావ ఇల్లు, మా ఆయనకి పెద్దన్న, సొంతం పెద్దన్న, పెద్ద వదిన, నాకు తోడుకోళ్ళు, పెద్ద తోడుకోళ్ళు. ఆమె పెద్ద ఆమె, నేను చిన్న ఆమె చెప్పాలంటే. వాళ్ళు వేట షికారు చేసేసి ఇంటికైతే బయలుదేరేస్తున్నారు.
చెట్టు చూడు
చెట్టు చూడట్టుందో.
తిర్ర అంటేనే మనకి డబ్బులు,
చూడు.
టబటబా అంటే డబ్బులు ఉండవు.
నవ్వుకుంటా పోతుంటారు ఇద్దరు. తిర్ర అనేది చుక్క కొరకండి అయ్యే డబ్బులు. పైలట్లే పెద్ద డబ్బులు అనిపించవు.
ఇక్కడ కుకింగ్ చేద్దాం అనుకుంటున్నాం, కొద్దిగా నీళ్ళు తగ్గితే చేస్తాం.
మేము ఇక్కడ కుకింగ్ నీళ్ళు తగ్గితే ఎంత చేయాలి. తెప్ప గడ మిస్ అయిపోయిందండి, చేతిలో నుంచి జారిపోయింది మా ఆయనకి. చూడు ఎత్తయా కొంచెం లోతుగా ఉంది, అందువల్ల లేకపోతే ఏ తాడుకనే తెచ్చేస్తాడు. లేదు భయమేం లేదు నాకు.
కానీ పొద్దున్న చలి పుట్టద్దు లోతేడా
భయం వేసింది కొంచెం నిజంగా.
నాకు. మాటలు ఒకటే లొడలొడ మాట్లాడుతూనే ఉంటుంది. ఆ మాటల్లో పడి
కొద్దిగా భయపడిపోయా నేను కూడా. కానీ భయపడే ధైర్యం ఉంది, ఎందుకంటే నీకు ఎట్ట ఈతొచ్చు కదా, అట్టే దాన్ని ఎట్టకట్టి సాల్వ్ చేస్తా, సమస్యలు అయితే పడనీవని తెలుసు.
చూడు ఎంత లోతుంది ఈడ. ఇంత లోతు దిగాలి నేనా?
ఎట్టయా ఎట్ట మిస్ అయిపోయిందియా?
అది దిగబడింది గడ, చేతిలో జారిపోయింది.
ఆహా, చేతిలో జారిపోయింది. నేనైతే చాలా భయపడిపోయాను.
దోగదాం అనుకున్నా కానీ
కానీ భయం అయ్యింది. మళ్ళీ ఆలోచించా, వెంటనే ఆలోచించారే మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎట్టైనా కాపాడుతాడు మా ఆయన. నిజంగా నిజంగా లేకపోతే అరిసిపోయా గందరగోళంగా. అప్పుడు మనం ఫస్ట్ అప్పుడు వచ్చాం చూడు, ఫస్ట్ బురద నీళ్ళుగా ఉన్నప్పుడు భయ్యా ఇక్కడే కదా మిస్ అయిపోయింది ఒక్కడం, మళ్ళీ ఉన్నింది.
ఇక్కడ
ఏమో చేప రొయ్య అనుకున్నాను. ఈ చేప చూడండి ఎట్ట ఇరుక్కోపోయింది. బయటికి పోవాలనే ప్రయత్నం చేయడంలో విఫలం అయిపోయి మధ్యలో ఇరుక్కోపోయింది.
చచ్చిపోయింది. అఖండ మరణం.
ఏమి ఏ కాడికి మాకు నువ్వు అవసరం లే, కాకపోతే పడ్డావు కాబట్టి
నిన్న కూడా ఎత్తదినా
వదిలేసే బీనం ఏమంత అవసరము దాని మీద దాంట్లో ఇరుక్కోపోవాలని.
దీనికి మొత్తం ముల్లే. ఫ్రెండ్స్ ఇదిగో మీరు కొంతమంది ఫీల్ అవ్వకూడదు, అంటే మేము చేపలు పట్టేవాళ్ళమే, మాకేం తెలుసు ఈ చేపలు అని అనుకుంటారు కదా, అలాగే ఫీల్ అవ్వకూడదండి. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే ఈ చేప ఏం చేప అనేది మీరు చెప్పండి. ఇదంతా ముల్లే, దీని అసలు పట్టుకోలేం బతుకుంటే. ఇగో మొత్తం ముళ్ళేనండి. ఇదిగో ఈ దవడల చెక్కిల కింద కూడా ముళ్ళు ఉంటాయి.
కానీ నీళ్ళు లేకుండా ఎక్కువ రోజులు బతకద్దంట ఇది.
ఇదిగో చెట్టు ఎక్కద్ది ఇది.
అదేనా చెట్టు ఎక్కుద్దా?
ఈ చేప అండి. ఇప్పుడు అక్కడ తాటి చెట్టు అంటారు కదా, తాటి చెట్టు, అలాంటి చెట్టు ఇలా నీటిలో కానీ ఉండిందంటే చెట్టు ఎక్కేస్తుంది చెట్టు. ఈ చేప బతుకుంటుంది, చావదు, అసలు సావదు, మొత్తం ముళ్ళేగో.
ఎందుకు తింటారు కూడా కొంతమంది, మనం కూడా తింటాం, బాగానే ఉంటుంది టేస్ట్ అనేది.
అంటారా? టెస్ట్ ఇంతవరకు తినలేదు.
కొరమేను టేస్ట్ లాగే ఉంటుంది, కొరమేను చేప ఉంటుంది కదా అలాగే ఉంటుంది టేస్ట్. లోపల అంతా ముళ్ళు అయితే ఒకటే ఉంటుంది కానీ అండి, ఇదిగో పైనే ముళ్ళు, దీని తోమలం అదే తలనొప్పి. చూడండి ఎలాగుంది చేప. నీళ్ళు తగ్గుతున్నాయి.
మంది నీ కొడమ ఎవరిదిదే?
కొడంది మందు
ఏమంత పైకి వచ్చిందియా?
తగ్గిన నీళ్ళు ఏదో ఉన్నాయి.
ఏడా కదా పెట్టలేదు ఇందాక చెట్ల పైన. పోయా కొంగల పైన తిరుగుతున్నాయి, గూడు పెట్టిందేమో. మనం ఏమైనా చేస్తున్నామని భయపడుతున్నామో.
నిన్నే కూడా ఇక్కడ పెట్టింది.
ఫుల్గా నీళ్ళుండి దాంట్లో పడుతున్నాయా?
దీంట్లో పడితే గాలి పీల్చుకుంటా బతుకుంటుంది.
అవును. అదిగదిగదు తెప్ప మీద పెట్టినా చూడు. చల్లదనం చల్లదనం, ఎండ తగలకుండా. అయ్యో తెలివితేటగా తడబట్టుకు తర్ర.
కళ్యాణ్ రూపుతుంది నీకుందా?
రూప్చంద్ కాదు, పైలటే.
అర్థమైందా?
అమ్మో పక్క చినిగిపోయినట్టుంది.
ఏం కదలే.
చెరువు నీళ్ళు కొద్దిగా మారాయి
ఎర్రంగా ఉన్నాయి ఈ మధ్య.
ఈ మధ్య. అయితే చాలా ఎర్రంగా ఉండి భయంకరంగా ఉండేది చూడడానికి చెరువు. ఇప్పుడు చూడ ఎంత బాగుంది చూడడానికి, నీళ్ళు కూడా మారిపోయినాయి. తుఫాన్ తుఫాన్ నీళ్ళు ఈ మధ్య వచ్చింది.
అలా గంటలలో చూడాలి. ఆడ కొడం పెడతాం మనం, కానీ పెట్టున్నామా పెట్టలేదో చూడాలి దాన్ని.
చూద్దాం త్వరగా పాయ. ఇప్పుడు మార్చే పని పెట్టుకున్నావు నువ్వు, లేట్ అయిపోతా అంటే.
నేను ఒక్కదాన్ని మారుద్దాం, వారం నుంచి పడట్లేదు దాంట్లో.
అదే భయంకరమైన చేప అది.
ఉల్లాలు ఏ
అయ్యే ఉంటాయి.
చూడండి, ఇప్పుడు చూడండి ముళ్ళు
చూడు, తగలంగానే మొత్తం లేపేస్తుంది ముళ్ళుని పైకి.
మొత్తం ముల్లే. ఇదిగో మొత్తం ముల్లే.
ఇంకెట్ట పట్టుకోవాలి దాన్ని.
దీనికి దవడ చెక్కు చూడు, ముళ్ళు మొత్తం ముల్లే.
ఇయ్యే సన్న చేపలు పక్కులు పక్కులు అవి తెచ్చుకుందామయ్యా. సన్న చేపలకి అవి తెచ్చుకుంటే ఏంటంటే రిస్క్ వలలతో.
ఈరోజు వచ్చింది మేలైంది పో మనకి. అంటే ఇవన్నీ చచ్చిపోయినట్టు
అవి పక్కగా చనిపోన్నాయి కొన్ని చేపలు ఒక్కరోజు రానందుకు.
మనదే దీంట్లో అయ్యి అక్కడికి వచ్చాను నేనా
ఫ్రెండ్స్, మేము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ప్రయోగం చేసాము. ఇక్కడ చిన్న పూరులు వేసాము ఇక్కడ దగ్గరగా.
ప్రయాగమా మనకి అసలు ఎంతో అసలు ముఖ్యమైన ప్లేస్ అండి ఇది మాకు. మన ఛానల్ పెట్టిన తర్వాత
అదే చిన్న
ఎన్నో ఆశలు ఎన్నో కలలు కన్నాం ఇక్కడ.
కన్నాము. ఏంటంటే ఇక్కడే చేపలు పట్టుకొని ఇక్కడే వండుకుంటా పిల్లల్ని తీసుకొచ్చుకొని, సెలవు వచ్చినప్పుడు పిల్లల్ని తీసుకొచ్చుకొని గుడిసె కింద పెట్టుకునేసి, అంటే బాగా మెట్టగా ఉన్నది అంత. అప్పుడు ఇన్ని నీళ్ళు లేవు, చాలా మెట్టగా ఉన్నింది. కట్ట ఇది, కట్ట పైన ఇది. ఆ ఇల్లు కొద్ది రోజుల తర్వాత నీళ్ళు వచ్చిన తర్వాత ఇగో ఈ విధంగా తయారైపోయింది. మొత్తం తుంగంతా పోయింది, మంచం లాగా ఉంది ఇప్పుడు.
చూడు మన గుడిసి అరే మంచం లాగుందా,
<laughs> డబుల్ కట్టి మంచం అయిపోయింది ఇప్పుడు.
ఏమైనా టైం అయింది కృపా.
<laughs> ఆ పైన డబుల్ కట్ షేపు, ఇది మంచం. చూడు చాలా కష్టపడ్డది. చూడండి ఫ్రెండ్స్, ఛానల్ పెట్టిన కొత్తలో ఇల్లు కట్టేది మొత్తం పెట్టినాము వీడియోలలో.
ఇప్పుడు ఆ గుడిసి దగ్గర చేపలు పడుతున్నాం.
ఇప్పుడు ఆ గుడిసె దగ్గర చేపలు పట్టుకుంటున్నాం మేము. చాలా బాగుండేది ఈ ఏరియా మాత్రం చూడడానికి. ఈ పక్క
సూపర్గా ఉండేదండి మన పాత వీడియోలు చూడండి.
పాత వీడియోస్లలో ఈ పక్క కాలువ, ఇది కట్ట. ఈ కట్ట పైన గుడిసేసాము. ఇదంతా ప్లేసు, నీళ్ళు అయితే లేవు. ఎక్కడి నుంచి ఉన్నది నీళ్ళు. ఇదంతా చాలా బాగుంది. ఇప్పుడు చెరువు అంతా నిండిపోయేసరికి మొత్తం ఇల్లు అయితే పడిపోయింది. అప్పుడే పడిపోయింది ఇల్లు. కొద్ది రోజుల తర్వాత ఇల్లు నీళ్ళు రాగానే పడిపోయింది ఇల్లు.
నీళ్ళు పడలేదులే,
బర్రెలు తోసేసాయి, బర్రెలు తోసేసాయి.
బర్రు తోసేసింది.
అవి ఊరినట్టు కట్టినసరికి బర్రెలు తోసేసాయి, గట్టిగా రుద్దుకుంటాయి కాబట్టి.
దాని కిందకు వచ్చేదంట బర్రెలు.
వాటికేసినట్ట
నీడకి వచ్చేసామండి ఇంటికి. ఇంటికి కాదులే, దరికి
ఇంటికి కాదు, దరికి దరికి మొత్తం చూసుకునేసాము.
చేపలు పట్టేదానికి వచ్చావా?
వచ్చేసామండి దరికి.
దిగమ్మా, దిగు. ఈ రాయి అయితే
ఎన్ని కొడాలు అయితే కొద్దిగా పడ్డాయి చేపలు. అన్ని కొడాలు చూసిన అన్ని కొడాలు లేవు, కొద్దిగా మాత్రమే పట్టాము.
ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. గో ఈ చేపలు, ఈ చేపలకి ఎన్ని చేపలు పడతాయి, ఎన్ని డబ్బులు వస్తాయి అనేది కామెంట్ చేసి, గెస్ చేసి కామెంట్ చేయండి.
ఎంత డబ్బులు,
ఇయే చేపలకి నిన్న 1100 చిల్లర వచ్చింది. ఈరోజు ఎన్ని వస్తాయని కామెంట్ చేయండి.
నిన్నంటే కొంచెం విలువైన చేపలు ఉన్నాయా?
విలువైన చేపలు ఉన్నాయి, ఇప్పుడంటే ఇల్లు తక్కువ ఉన్నాయి అన్నమాట కొంచెం. ఓకే అండి, ఇదండి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో ఏంటంటే ఏందబ్బా బోరింగ్ ఇలాగ అనుకోవద్దండి, మేము చేసే పని మీ ముందుకు తీసుకొస్తున్నాం అంతే.
అంతవరకు అంతే.
ఓకే అండి, బాయ్.
బాయ్.